హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ మౌనిక. చికెన్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? మేమైతే వారంలో రెండు మూడు సార్లు తింటాం. ఒక్కొక్కసారి ఒక్కోలాగా చేస్తాం. ఈసారి మెంతికూర చికెన్ చేశాను, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. సో ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూపిస్తాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకొని దీంట్లో మ్యారినేట్ చేయడానికి స్పైస్కి తగ్గట్టు కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ కప్ పెరుగు, రెండు టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మ్యారినేట్ చేసి అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ప్యాన్ వేడి చేసుకొని ఆయిల్ వేడెక్కాక దాంట్లో మూడు పెద్ద ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న మెంతి కూర వేసుకొని వేయించుకోవాలి. ఈ మెంతి కూర బాగా వేగాలండి. ఆయిల్లో అలా వేయించుకుంటేనే మీకు ఎక్కడ చేదు తగలదు. ఇప్పుడు మెంతి కూర ఇలా బాగా వేగాక దీంట్లో అరగంట మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోండి. చికెన్ వేసాక మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఈ చికెన్లో నుంచి వాటర్ రావాలి. చూసారు కదా, వాటర్ బయటికి వచ్చింది. ఇప్పుడు మరోసారి కలిపేసుకొని మరో పది నిమిషాలు ఉడకనివ్వండి. వాటర్ అంతా ఇనికిపోవాలి. ఇప్పుడు దీంట్లో మసాలా ప్రిపేర్ చేద్దాము. చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, సాయి జీరా, లవంగాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ దూరగా వేయించుకొని పొడి చేసుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయింది కదా, చికెన్ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసి ఐదు నిమిషాలు ఉడకనించి సన్నగా తరిగిన కొత్తిమీర వేసి దించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మెంతికూర చికెన్ రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.